ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయ నాయకులకే కాకుండా మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళకు, పత్రికల ముసుగులో ఉన్న వాళ్ళకు, టీవీ ఛానళ్ళ ముసుగులో ఉన్న వాళ్ళకు, సోషల్ మీడియాకు చాలా ఈజీ టార్గెట్, సాఫ్ట్ టార్గెట్ ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మనం గనుక గమనిస్తే తాను బాధితుడిగా మిగిలిన చోట కూడా తనను బాధితుడిగా చూసి రవ్వంతైన మద్దతు ఇవ్వాల్సిన చోట కూడా అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా వెకిలి మాటలు మాట్లాడిన వాళ్ళు మనం ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద మీడియా ముసుగులో, రాజకీయ నాయకుల ముసుగులో, మేధావుల ముసుగులో చూస్తాం. మీరు చూడండి, తాను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో తన మీద ఇక్కడ కత్తితో దాడి జరిగింది, కత్తితో గుద్దారు, రక్తం గారింది, అన్ని విజువల్స్, ఇదంతా కళ్ళ ముందు కనిపించిందే కదా, కళ్ళ ముందు కనిపించిందే కదా. అప్పుడు ఏమన్నారు? కోడి కత్తి డ్రామా, కోడి కత్తి డ్రామా అని. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు కోడి కత్తి డ్రామాలు ఆడకు జగన్, కోడి కత్తి డ్రామాలు ఆడకు అన్నారు. అందరూ అన్నారు, ఈయన కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కత్తితో దాడి జరిగింది. అండ్ ముఖ్యమంత్రిగా ఉండి విజయవాడలో తన మీద దాడి జరిగి ఇక్కడ రాయితో దెబ్బ తగిలి రక్తం గారితే, క్లియర్గా ఇక్కడ రాయి దెబ్బ రక్తం గారితే గులకా రాయి డ్రామా ఆడకు జగన్, గులకా రాయి డ్రామా, కోడి కత్తి డ్రామా, గులకా రాయి డ్రామా అని సినిమాటిక్ స్టైల్లో చాలామంది అన్నారు, ఈయన అన్నారు. ముఖ్యమంత్రిగా తన మీద దాడి జరిగితే అటువంటివి ఖండించాల్సిన వీళ్ళు, ఒక ప్రతిపక్ష నాయకుడి మీద దాడి జరిగితే అటువంటివి ఖండించాల్సిన వీళ్ళు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఈయననే చూడండి, డీసీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుడిని హైదరాబాదులో ఆయన ఇంటికి ఎక్కడో ఆయన ఇంటికి పోయే దారిలో ఇద్దరు తాగుబోతులేదో రోడ్డు మీద అరుచుకుంటే, ఏ నన్ను టార్గెట్కి వచ్చారు, నా అంతానికే వచ్చారు, గుజరాత్ నుండి బీహార్ నుండి 1000 మంది వచ్చారు నన్ను లేపేసేక అని చెప్పి భయపడిపోయారు. అంతెందుకు, తాజాగా డీసీఎంగా ఉన్న ఈయన రైతులతో సమావేశానికని జరిపితే మొన్న కోనసీమ పర్యటనలో వీళ్ళ పార్టీ కార్యకర్త అక్కడికి హాజరైనా కూడా ఆయనను చూసి భయపడిపోయి ప్రత్యేకంగా ఎస్పీ కంప్లైంట్, ఎస్పీ విచారణ. ఉప ముఖ్యమంత్రిగా ఈయన కార్యక్రమానికి ఒక రైతు వచ్చినా కూడా భయపడిపోయారు, రైతు వచ్చినా భయపడిపోయారు. అంటే పిరికితనం కదా ఇది, పిరికితనమే అని అంటామా? ఎదుటోళ్ళ ముఖ్యమంత్రిగా ఉండి రాయితో దాడి జరిగినా కూడా మనమేమో ఎకిలి రంకెలేయాలి, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కత్తితో ఆయన మీద దాడి జరిగినా కూడా మనమేమో ఎక్కిలి రంకెలేయాలి. మన సమావేశాలకు ఒక రైతు హాజరైనా చూసి భయపడిపోవాలి. మన బొయ్యదారులు ఇద్దరు తాగుబోతులు ఏదైనా కొట్లాడుకున్నా చూసి భయపడిపోవాలి. 2019 ముందు కూడా మీకు గుర్తుండే ఉంటుంది, ఆ దెందులూరు ఎక్కడికి పోతే ఆయన ఉన్న హోటల్లో కరెంటు పోతే అదిగో అక్కడ చింతమనేని ప్రభాకర్ నన్ను టార్గెట్ చేశారు, అదిగో కరెంట్ తీసేసి నా మీద అటాక్ ప్లాన్ చేశారు అని. మరి ఇంతగానం రంకెలు ఎత్తూ ఉంటారు, పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెబుతూ ఉంటారు. మరి ఇంత భయం ఏంటి, ఇంత పెరిగితనం ఏంటి? మనకి ఇంత భయం ఇంత పెరిగితనం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ మీద ఎకిలి మాటలు మాట్లాడొచ్చా? ఎదుటి వాళ్ళ మీద ఈ విధంగా గులకా రాయి డ్రామా, కోడి కత్తి డ్రామా అనొచ్చా అంటే ఏమో మరి వాళ్ళే సమాధానం చెప్పాలి. ఒక ఉప ముఖ్యమంత్రిగా అయిన కార్యక్రమానికి ఒక రైతు వచ్చినా భయపడిపోయిన వీళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగితే, ఒక ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తితో దాడి జరిగితే దానికి కూడా ఎకిలి మాటలు మాట్లాడారు అనేది గుర్తుకు తెచ్చుకుంటే బా ఏం లీడర్స్, ఏం గ్రేట్ అనిపిస్తుంది.